ఆబ్దికంలో కుబేర్ ఫోటోకి బదులుగా దశరథ్ ఫోటోని పెట్టిన జ్యోత్స్నకు దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన కార్తీక్, జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? ఆబ్దికంలో కుబేర్ ఫోటోకి బదులుగా దశరథ్ ఫోటోని పెట్టడం ఏంటి? అలా జ్యోత్స్న ఎందుకు చేసింది? మరి అలా చేసినటువంటి జ్యోత్స్నకు కార్తీక్ ఎలా షాక్ ఇచ్చాడు? అంతేకాదు, సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొట్టడం ఏంటి? దాంతో కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆబ్దికానికి అన్ని రెడీ చేసుకుంది దీప, సెలవు కూడా పెట్టేసింది. ఇక అలా సెలవు పెట్టేసినటువంటి దీపా కార్తీక్ ఇద్దరూ కూడా తెల్లవారుజామునే బయలుదేరి గుడి దగ్గర అన్ని ఏర్పాట్లు చేసేసుకుంటూ ఉంటారు. ఇక అలా ఏర్పాట్లు చేసుకుంటూ ఉండగా అనసూయేమో కుబేర్ ఫోటో తీసుకొచ్చి అక్కడ పెడుతుంది. ఒరే తమ్ముడు, నీ కూతురు కాని కూతురు నీకు ఈ రోజు ఆబ్దికం పెడుతోంది. దానికి నిజం తెలిసిన తర్వాత చేస్తున్న మొదటి ఆబ్దికం ఇది. నిన్ను తండ్రిగా తను పూర్తిగా అంగీకరించిందిరా. దాని తల్లిదండ్రులు ఎక్కడున్నా సరే వాళ్ళకి క్షేమం కలగాలని కోరుకుంటున్నా అని చెప్పని అంటుంది. ఇక అనసూయ ఫోటోతోటి అంతా అలంకరించి పక్కకు వెళ్ళిపోతుంది. మిగతా పనులన్నీ చూసుకుంటూ ఉంటారు అన్నదానానికి సంబంధించి. ఈలోపు జ్యోత్స్న వచ్చి అక్కడ కుబేర్ ఫోటోని తీసేసి దశరథ్ ఫోటోని పెడుతుంది. పెట్టిన తర్వాత జ్యోత్స్న సైలెంట్ గా వెళ్ళిపోతుంది. ఇంకా ఈలోపు శివనారాయణ, దశరథ్, సుమిత్ర అందరూ వస్తారు. వచ్చిన తర్వాత తీరా ఇక్కడ దీప వాళ్ళేమో అన్నదానం దగ్గర ఉంటారు. ఇక్కడ ఫోటో ఇవన్నీ జరుగుతూ ఉన్న చోటేమో పంతులు గారు ఇంకా అనసూయ కూడా అక్కడే ఉంటుంది. పంతులు గారు మాత్రం ఇక్కడ కూర్చుని అన్ని రెడీ చేసుకుంటూ ఉంటారు. ఇలా ఉండగా వీళ్ళంతా వస్తారు. వచ్చి దశరథ్ ఫోటో చూస్తారు. జ్యోత్స్న, ఏంటమ్మా ఇది, అసలు ఏం చేసింది దీప, నాన్న ఫోటోకి ఆబ్దికం పెడుతోందేంటి, డాడ్ మీ ఫోటో పెట్టిందేంటి అంటూ ఉంటే ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదు, అసలు ఇలా ఎందుకు జరుగుతుంది అని చెప్పేసేసి అంటూ ఉండగా ఇక అప్పుడు అన్నదానం దగ్గర నుంచి దీప ఇంకా అనసూయ వీళ్ళంతా వస్తారు. ఏమైంది, ఎందుకలా ఉన్నారు అంటుంది దీప. చాలా బాగా చేసావు దీప, మొత్తానికి ఆ రోజు దశరథ్ని షూట్ చేసింది నువ్వే అని ఈ రోజు నిరూపించుకున్నావు అంటుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటే, మరి లేకపోతే ఇక్కడి ఫోటో ఏంటి అని చెప్పని అంటుంది. అక్కడ మా నాన్న ఫోటో పెట్టాను అంటూ దీప ముందుకొచ్చి చూసి, ఇదేంటి చిన్నయ్య గారి ఫోటో ఉంది ఇక్కడ అని చెప్పని అంటూ ఉంటే దశరథ్ దీప వంక చూస్తూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదు, అత్తయ్య అత్తయ్య అని చెప్పి అనసూయని పిలుస్తుంది. ఏమైందే అంటూ వచ్చి, అయ్యా మీరందరూ వచ్చారా అని చెప్పని అంటూ ఉంటే, మేం వచ్చాం సరే, ఇక్కడి ఫోటో ఏంటి అంటుంది పారిజాతం. ఏం ఫోటో, మా తమ్ముడు ఫోటోని పెట్టెళ్ళానే అని చెప్పి అనసూయ అంటూ, ఇదేంటి అయ్యగారి ఫోటో ఇక్కడుంది అని గబగబా తీస్తుంది. దశరథ్ గారు ఏదో జరిగింది అర్థం కావట్లేదు అంటూ ఉండగానే సుమిత్ర దీప వంక చూస్తూ, నీ మనసేంటో మరొక్కసారి బయటపడింది అని చెప్పని అంటుంది. అమ్మా దయచేసి నన్ను క్షమించండి, అసలు ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదు, మీరు కూడా ఇలా మాట్లాడితే నేనేం చేయాలి అంటూ ఉంటుంది. ఇంకా ఈలోపు గాబాగాబా వస్తుంది జ్యోత్స్న. వచ్చి నానా రచ్చ చేస్తుంది, యాగి చేస్తుంది, మొత్తానికి గొడవ పెద్దది చేసేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఇంకా అదంతా జరుగుతూ ఉండగానే అప్పుడు వస్తాడు కార్తీక్. దీపా, అన్నదానం దగ్గర మజ్జిగ చారు అయిపోయిందట, నువ్వు వెళ్ళి ఒక్కసారి మజ్జిగ చారు కలిపేసేయ్ అని చెప్పానంటే, నేను వెళ్తానులే కానీ బావా ఇక్కడ చూడు ఏం జరిగిందో అంటే, దీనికి నేను సొల్యూషన్ ఇస్తాగా, నువ్వెందుకు కంగారు పడతావు అంటే జ్యోత్స్నకి నెత్తి మీద పిడుగుపడ్డట్టు అవుతుంది. మా బావ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యాడా, అయిపోతాను నేను, ఏదో ఖచ్చితంగా చేస్తాడు అనుకుంటూ దొరకకుండా ఉంటే చాలు దేవుడా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు సుమిత్ర దగ్గరికి వచ్చి అత్తయ్య అని పిలుస్తాడు. ఏంట్రా అంటుంది. ఇప్పుడు కూడా నీ భార్యను సమర్థించడానికి వచ్చావా అని అంటుంది. నేను నిన్ను పెద్ద మేడమనో చిన్న మేడమనో పిలవకుండా అత్తయ్య అని పిలిచానంటే నీతో నేను మాట్లాడాలని అని అంటాడు. సరే అయితే ఏంటో చెప్పంటే ఒకసారి పక్కకిరా అని చెప్పి ఇక పక్కకి తీసుకెళ్లి తన ఫోన్ తీసి చక్కగా సుమిత్ర ముందు పెడతాడు. అక్కడ క్లియర్గా కుబేర్ ఫోటో పెట్టి అనసూయ అలంకరించడం ఉంటుంది. ఆ తర్వాత జ్యోత్స్న వచ్చి ఆ ఫోటో తీసేసి దశరథ్ ఫోటో పెట్టి దానికి దండ వేయటం కనపడుతుంది. ఇంకంతే, ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఏంట్రా ఇది అనగానే, అదే నీ కూతురు చేసే పనులు, ప్రతి చోట దీప నిరికించడం కోసం ఇలాంటివి చేస్తూనే ఉంటుంది. ఆ నిశ్చితార్థం విషయంలో కూడా తనకి నిజం తెలిసినా కూడా బయట పెట్టకుండా ఈ రకంగా నాటకం ఆడింది అంటూ ఉంటే ఇంకప్పుడు జ్యోత్స్న జ్యోత్స్న అని గట్టిగా అరుస్తుంది సుమిత్ర. ఏంటి మమ్మీ అంటూ వచ్చిన జ్యోత్స్న చెంప చెల్లున పగలగొట్టి, ఛీ మనిషివే నన్ను అసలు అంటుంది. నేనేం చేశాను మమ్మీ అంటే, నీకు నీ కన్న తండ్రికి దండ వేయాలని ఎలా అనిపించిందే, దీప నిరికించడం కోసం ఇలాంటి పనులు చేస్తావా అని చెప్పి పిచ్చి కొట్టుడు కొడుతుంది. దాంతో ఇక శివనారాయణ పారిజాతంతో సహా ప్రతి ఒక్కరూ జ్యోత్స్నని పిచ్చి తిట్లు తిట్టడమే కాకుండా ఏం చెయ్యాలో ఏం చేయకూడదో కూడా తెలియని పరిస్థితుల్లో పెంచారా నిన్ను అని చెప్పి శివనారాయణ అంటాడు. ఈ విధంగా మొత్తానికి కార్తీక్ అయితే జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాకిస్తాడు. సుమిత్ర జ్యోత్స్న చంపను బాయ కొడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. అండ్ వీడియోని ఇప్పుడే చూస్తున్నట్లయితే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.